Hi friends, welcome back to my channel. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? గుడ్ మార్నింగ్ అండి. చూడండి లేచింది, కానీ జీడిపప్పులు కావాలంట. చలో దేతి దా. ఓ నేను జీడిపప్పు ఇవ్వకపోతే పచ్చి పచ్చి అంట, జీడిపప్పు ఇస్తే పండు అంట. పొద్దున్నే లేచింది చూడండి, షింకు నిండా అంట్లు ఉన్నాయి ఇవాళ అయితే. రాత్రి ఏమీ చేయకుండా పడుకుండిపోయాను అన్నమాట. స్కూల్ లేదు కదా, సండే కదా. కాహే జీడిపప్పులు అదికులో అక్కడ ఉన్నాయంట జీడిపప్పులు. ఏ కొట్ర మీద లేదు హోతి. ద్రాక్ష ఇచ్చాను చూడండి ఎలా పరిశీలిస్తుందో. జీడిపప్పులు ఇలా ఉంటాయా అని ఆ ఫీలింగు. పిల్లలు కాదండి బాబు, పిశాచాలు. కడిగిచ్చేసానండి. ఏమకిచ్చేస్తే చక్కగా వెళ్ళి ఏమో కూర్చొని తింటా ఉండితే నేనైతే నా పని చేసుకోవచ్చు, లేకపోతే నా పని చేయనివ్వదు. పచ్చి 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 అనుకుంటా నా చుట్టూ తిరుగుతూ ఉండిద్ది. సో దీనికి ఇచ్చేసి పని అయితే మొదలు పెట్టేసుకున్నాం. అంట్లయితే తోమేశాను, ఇదంతా శుభ్రం చేశాను అన్నమాట. ఇద్దరు పైకి వెళ్ళిపోయారండి, ఎక్కడున్నారో కూడా తెలీదు. ఇక తడిగుడ్డ పెట్టేస్తే కొంచెం పని అయిపోతే బ్రష్ చేయొచ్చు. టైం చూడండి తొమ్మిదిన్నర అయ్యింది అప్పుడే. సండే రోజు టైం పెరిగిపోతూ ఉండిద్ది అన్నమాట. ఇవాళ టిఫిన్ అయితే దోశ వేద్దామని చెప్పి వేస్తున్నానండి. చూడండి, నేను చేసిన శనక్కాయ పప్పుల పచ్చడి ఉంది కొంచెం, సో దోశలు వేస్తున్నాను అన్నమాట. అమ్మా దో బజే కతే ట్యూషనే బరజైనా ట్యూషన్ రెండింటికనే వచ్చి చెప్తున్నాడండి. పంచదార అంటండి, అట్టు తీసుకొని అల్లా వచ్చేది పంచదార పంచదార అని చెప్పి రోజు అట్లో కానీ టిఫిన్లో కానీ పంచదార కావాల్సింది ఎవరికి. ఎంత జలుబు చేసినా కూడా వినదు. చక్కెర అంట, పంచదార వేయించుకున్నా అని చెప్పి వెళ్ళిపోతుంది.
ఈయన చూడండి ఇప్పుడు బ్రష్ చేస్తున్నాడు, అట్లేస్తుంటే ఇట్లా ఉంటారు పిల్లలు. టైం అయితే వన్ అయ్యిందండి. రైస్ పెట్టేశాను. ఇదైతే గోంగూర, ఇక్కడ కనపడట్లేదు, ఇదిగోండి నిన్న చేసిన గోంగూర. రెండు కోడిగుడ్లు ఉడకబెట్టాను పిల్లలకి. చూపి చూపి అని తిప్పుతుంది అన్నమాట. సో పిల్లలకి రైస్ పెట్టేద్దాం. పిల్లలు ఇద్దరికైతే అన్నం పెట్టేశానండి. అయితే ఇవి అప్పడాలు, మినపప్పు అప్పడాలంట. నిన్న ఒక ఒక ఆవిడ తీసుకొచ్చి ఇచ్చింది, ఇక్కడ అమ్ముతున్నారంట మా వాళ్ళ ఆవిడే. చూడండి ఎంత పెద్ద పెద్ద చేశారో. ఈ కవర్ వచ్చి వంద రూపాయలు అంది, అంటే పావు కిలోకి కొంచెం ఎక్కువ ఉన్నాయంట. సో పిల్లలకైతే అన్నం పెట్టాను, నేను అన్నం పెట్టుకున్నాను. నంచుకోవటానికైతే ఏమీ లేవని చెప్పి ఇవి వేయించుకుందామని చెప్పి ట్రై చేస్తున్నాను అన్నమాట. పిల్లలకి కోడిగుడ్లు ఉడకబెట్టి పెట్టాను, తిన్నారు. ఇవంటే నాకు చాలా ఇష్టం అండి. ఇది వరకు ఎక్కువ తెనాల్లో దొరికేవి, తెచ్చుకునే వాళ్ళం. అక్కడైతే కట్టకొచ్చి పది ఇరవై ఉండేవి, ఇక్కడేమో కవర్ పావు కేజీ లెక్క. ఇవిగోండి వేయించేసాను అనమాట. ఎక్కువ కాల్చుకుంటే బాగా నల్లగా అయిపోతాయండి, టేస్ట్ ఉండవు. కొంచెం ఇలాగే కాలవాలి, అప్పుడే బాగుంటాయి. బాగున్నాయండి టేస్ట్ అయితే. భోజనం అయితే చేసేద్దాం. రెండు కాలుతున్నాయి. తనకిచ్చింది పట్టుకుంది, తనకిచ్చింది పట్టుకోలేకపోయాడు. ఇది వీళ్ళిద్దరి మధ్య తేడా. నై జంగా నికాడు కాలే ठंडा हुआ కాలే. అచ్చా బాగున్నాయి అంటండి, నిజంగా చాలా బాగున్నాయి.
చక్కగా పడుకుని లేచామండి. భోజనం చేసాం కదా ఒకటిన్నర రెండింటికి. అప్పుడు పడుకొని ఇప్పుడు లేసామన్నమాట. టైం అయితే పాదొక్క ఐదు అయ్యింది. బాగా నిద్రపోయాము. లేచి ఏం తింటున్నాం చూడండి. లేచి నేనైతే ఒక చెరుకు గడ తినేసాను అన్నమాట కూర్చొని. వీళ్ళకేమో ప్రోమోగ్రానైట్ హోల్ చేస్తే తినకుండా అక్కడ పెట్టేశారు దానిమ్మ గింజలు. వీడేమో డబ్బుల కోసం బీరువా ఎతుకుతున్నాడు. తనేమో అక్కడ ముచ్చట్లు చెప్తుంది, మరి ఎక్కడుందో పిల్లలతో. ఇలా ఉండిద్ది మా ఇంట్లో. మధ్యాహ్నం అయితే పడుకుండిపోయామండి, స్నానాలు కూడా చేయలేదు. నేనైతే స్నానం చేసేసాను. ఆ టైం వచ్చి ఆరు అయ్యింది, ఖచ్చితంగా ఆరు అయ్యింది. నేనైతే చేసి పిల్లలకి పెట్టాను. అయితే స్టవ్ మీద పెట్టాను అన్నమాట. అయితే పెట్టేశాను. హీటర్ మీద పెడితే పిల్లలు నల్లగా వచ్చేస్తున్నారు. అది కాకుండా డస్ట్ కూడా పోవట్లేదండి. మనకే చికాకుగా ఉండిద్ది కదా, పిల్లలు ఏం చెప్తారు చెప్పలేరు కదా. అందుకని చెప్పి హీటర్ అయితే అక్కడ పెట్టేసి ఈరోజు ఈరోజే కదండి, రెండు రోజుల నుంచి గ్యాస్ మీదే పెడుతున్నాను అనమాట. దీన్ని ఎండ పెడితే పిల్లలు ఇద్దరికి వచ్చేస్తున్నాయి బాగా కాచి. అందులో ఎండాకాలం వచ్చేసింది కదా. మొన్న తిరునాళ్ళకి వెళ్ళాను కదా, ఆ రోజు నేను కొన్ని బొమ్మలు తెచ్చాను. ఆ రోజు కొన్ని బొమ్మలు తెచ్చాను. అయితే చూపిద్దాం చూపిద్దాం అనుకుంటున్నాను, చూపించట్లేదు. ఇదిగోండి, నేను తీసానో లేదో వీళ్ళిద్దరు మొదలు. ఈ గ్రీన్ కలర్ చూసారా, ఈ రెండు చెట్లు వచ్చేసి నలభై రూపాయలు తీసుకుంది. అంటే ఒక్కొక్కటి ఇరవై చొప్పున. ఇవన్నీ చూసారా, నాకు teddy bears అంటే చాలా ఇష్టం. ఇవి చిన్న చిన్నవి చూసేటప్పటికి అసలు ప్రాణం అయితే కొట్టుకుంటా ఉంది, తీసుకో తీసుకో అని చెప్పి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. అరకు అరకు అరకు. వీళ్ళిద్దరు చూసారా కొట్టుకుంటున్నారు. ఫోటో కాడింగ్ హందో ఎక్కువ.
ఇక్కడ
క్యా
One, two, three, four, five, six, seven. One, five, six, four, ten, ten.
జా పొద్దున్న గోంగూర అయితే ఉందండి. సో బంగాళదుంపలు ఫ్రై చేద్దామని చేస్ కట్ చేస్తున్నాను అనమాట.
ఇవి పిండి బంగాళదుంపలు అంటారు కదా, అవి కొత్త బంగాళదుంపలు అయితే కావు, అందుకని కొంచెం లావు లావు కట్ చేసుకుంటున్నాను. పిల్లలు అయితే బయట ఆడుతున్నారు. అమ్మా ఆలు చ ఆలు సల్లా ఎలా అడుగుతుందో చూడండి. ఏం కూర? మళ్ళీ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసింది. క్యా హోరా? బంగాళదుంపలు వేస్తే అంతేనండి, అవి ఉడకను కూడా లేదు, వే వేగుతూనే ఉన్నాయి. వచ్చేసింది కావాలి కావాలి అని. జాలేకు జో ఖాజా బయటకు ఖాజా. ఎంత సంతోషమో తనకి. దీంట్లో కొంచెం కారం వేసేసుకుంటున్నాను, కొంచెం లైట్గా వేసుకున్నాం, పిల్లలు తింటారు కదా. అంతేనండి సింపుల్గా. అదే చిన్నులపాయ కారం ఉంటే, పిల్లలు లేకపోతే మనం స్పైసీగా చిన్నులపాయ కారం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ మా పిల్లలు ఇద్దరు తినరు. షన్ను కొంచెం పర్లేదు కారం తింటాడు, సనా అయితే అస్సలు తిందన్నమాట. స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను.